Hello, welcome to మన గార్డెన్ అండి. చూడండి, నేను ఇలాగ వంకాయ తీసుకొచ్చి, ఇది ముదురు వంకాయ అనమాట, తీసుకొచ్చి ఇలాగా నేను పెట్టాను. ఎందుకంటే పై పార్ట్ అంతా కట్ చేసేసి కింద పార్ట్ మాత్రమే పెట్టానంటే మనకి పైన ఫ్లెష్లా ఉంటుంది, కిందన మాత్రమే సీడ్స్ ఉంటాయి కాబట్టి సీడ్స్ ఉన్ని పార్ట్ కట్ చేసి నేను ఇలా మట్టిలో పెట్టాను. పెట్టిన తర్వాత దాని మీద మట్టి కప్పేసి వాటర్ చేసేసి ఉంచనమాట. దాని తర్వాత చూడండి ఎలా మనకి మొక్కలు వస్తాయో మీకు చూపెడతాను. అలా వంకాయ పెట్టుకున్న తర్వాత ఇగోండి ఇలాగా మొక్కలు వచ్చాయి మనకి. చిన్న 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 స్ప్రౌట్స్ కనబడుతున్నాయి కదా మనకి ఇప్పుడు. ఇంకా ఇవి చాలా గుబురుగా వస్తాయండి. యాక్చువల్గా ఎందుకంటే ఇవి ఇంత దూరంగా ఉన్నాయి అంటే ఏమైందంటే ఆ వంకాయ కప్పెట్టిన రోజు మా హస్బెండ్ సాయంకాలం ఏం చేశారంటే అది తీసేసి తవ్వేశారనమాట. పక్కనున్న బొబ్బాస్కాయ చెట్టుకి వాటర్ వెళ్ళట్లేదని దాని చుట్టూ మడి కట్టడం కోసమని ఇక్కడ మట్టి తవ్వేసి దాని చుట్టూ మడి కట్టారనమాట. అంటే ఇక్కడ నేను వంకాయ పెట్టాననే సంగతి అతనికి తెలియదు. ఇదిగోండి దీని చుట్టూ ఇలా మడి కట్టేశారనమాట. ఈ మట్టితో కట్టేయడం వల్ల ఈ వంకాయ ఏమైందంటే చెదిరిపోయింది. అప్పుడు నేను ఇంకా దానిలో ఉన్న సీడ్స్ ఏం చేశానంటే ఆ వంకాయ ఇలా తీసి సీడ్స్ అన్నీ దులిపేశాను అనమాట. అలాగా ఇంకా దులిపేసరికి ఇలాగా దూరం దూరంగా పడిపోయి, లేదంటే మనకి ఒకే దగ్గర గుబూరుగా వస్తాయన్నమాట. వంకాయ మనం ఎక్కడ పెట్టామో అదే ప్లేస్లో చాలా ఎక్కువగా వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా మనకు చాలా ఎక్కువగా వచ్చి ఉన్నాయి చూడండి. కావాలంటే నేను అక్కడే అలాగా వాటిని దులిపేశాను అనమాట. ఆ విత్తనాల్ని పచ్చివే అలా దులిపేయడం వల్ల ఇవి మనకు స్ప్రెడ్ అయిపోయాయి ఫుల్గా అక్కడ ఇక్కడ. తర్వాత ఏమైందంటే ఇంకా దానిలో సరే వచ్చేస్తున్నాయి కదా మొక్కలు, అలాగే ఉంచాను. చూడండి మనకి ఎన్ని వంకాయ మొక్కలు వచ్చాయో. మనం సీడ్స్ కొనుక్కోక్కర్లేదు, నారు కొనుక్కోక్కర్లేదు, ముదురు వంకాయ ఒకటి ఉంటే సరిపోద్ది అనమాట. ఈ విధంగా మనకి ఎన్ని వంకాయ మొక్కలు వస్తాయంటే ప్రతి సీడ్ కూడా జర్మినేట్ అవుతుందండి. చూడండి వచ్చి ఎంత బాగా వచ్చాయో. 1 వీక్లో ఇలాగా నాకు వచ్చేసాయి అనమాట. ఇంతింత మొక్కలు అయ్యి ఇప్పుడు ఇవి తీసి ఇంకా సపరేట్ చేసి వేసుకోవడమే. చూడండి ఇక్కడైతే ఒకే దగ్గర ఎంత గుబురుగా ఉన్నాయి. ఇలాగే మొత్తం నేను పెట్టినటువంటి వంకాయ ప్లేస్లో అలా వస్తాయి. మళ్ళీ మొక్కలు పెద్ద అయ్యాక వాటి నుండి పొడుగు వంకాయలు అండి ఇవి. ఆ పొడుగు వంకాయలు మీకు చూపిస్తాను, అప్డేట్ చేస్తాను అనమాట అప్పుడు. Thank you అండి, thank you for watching. Please like, share and subscribe.